ట్రై చేశాను, కలవట్లేదో లేదా మీరు బిజీగా ఉన్నారో తెలియదు.
ఆ! చెప్పండి.
మరి
ఆ! చెప్పండి.
మనకి రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ ప్రాంతాల్లో ఒక్కొక్కళ్ళు లక్ష రూపాయలు కట్టామండి డబుల్ బెడ్రూమ్
ఎక్కడ?
machilipatnam మున్సిపాలిటీలో.
ఓకే. హ్మ్.
ఇల్లు వచ్చే సంవత్సరం అయినా కానీ
హ్మ్.
క్రితం గవర్నమెంట్ లో ఆ లక్ష రూపాయలు వద్దు యాభై వేలు అని చెప్పని తీసుకోండి అని చెప్పని ఇది వచ్చింది
హ్మ్. అంటే ఈ లక్ష ఎందుకు కట్టించుకున్నారు మేము మీకు?
డబుల్ బెడ్రూమ్ కి.
Double bedroom. అంటే లీగల్‌గా కట్టించుకున్నారా? లేదంటే
లీగల్ గానే కట్టించుకున్నారు.
ఆ!
క్రితం ప్రభుత్వం దాన్ని యాభై వేలు చేసి జీవో ఇచ్చింది.
హ్మ్.
రిజిస్ట్రేషన్ లో కూడా యాభై వేలు చూపించారు.
హ్మ్.
ఆ యాభై వేలు ఇప్పుడు వరకు రెట్ అవటానికి tidco చైర్మన్ దాకా వెళ్ళినా కానీ
హ్మ్.
ప్రజా దర్బార్లో రవీంద్రతో రెండు సార్లు పెట్టారు.
హ్మ్.
అది కూడా రవి ఫోన్ చేసి స్టాంప్ వేసి ఇచ్చాడు మున్సిపల్ కమిషనర్కి పని.
ఓకే అండి.
అది కూడా తీసుకెళ్ళి అందజేసాం.
హ్మ్.
అనేక మార్లు వెళ్ళి కలవటం కూడా జరిగింది.
హ్మ్.
రవీంద్ర ఇచ్చిన కాగితం కూడా పక్కన పడేశాడు తీసి ఆయన.
ఎవరండి?
బడ్డీలు అదే బాపిరాజు గారు.
అప్పుడు కమిషనరా?
అవునండి, ఇప్పుడు ఉన్నారా వెళ్ళిపోయారా?
లేడు లేడు వెళ్ళిపోయాడులెండి, మారారు. ఆ!
అదండి సంగతి.
ఓకే.
మౌలిక వసతి సదుపాయాలు అనేది ఉన్నాయి.
హ్మ్.
ఒక చిన్నపిల్లల అంగన్వాడీ స్కూలు, ఒక P H C, shopping complex, community hall,
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ ఉన్నాయి. కనీసం ఇప్పటి వరకు సంవత్సరం అంటే ఆరుగురు చనిపోయారు కాలంలో.
హ్మ్.
వాళ్ళని పెట్టుకుంటానికి కూడా స్థలం లేదు.
హ్మ్.
వాళ్ళు వాటరు కరెంటు తప్పితే ఏమి ఇవ్వాల.
ఓకే.
అది కూడా మున్సిపాలిటీ వాళ్ళ మీద సచివాలయం మీద ఎగిరితే ఈ మధ్య వచ్చి రోడ్లు క్లీన్ చేసి వెళ్తున్నారు అంతే.
హ్మ్. హుహు.
దీనికి తోడు ఆవులు, బర్రెలు, గేదెలు మొత్తం అన్ని కాలనీళ్ళు.
హ్మ్. హ్మ్.
దాంట్లోనేమో అంతా పావులు.
హ్మ్.
వచ్చిన వాళ్ళు కూడా భయపడి వెళ్ళిపోవటము,
హ్మ్.
రవాణా సదుపాయాలు లేక రాకుండా ఉండటము, అందరూ ఉంటే వాళ్ళని బెదిరిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక రిజిస్ట్రేషన్ ఉన్నారు ముందు, అంతక్రితం మగవాళ్ళ పేరుతో ఇచ్చారు తెలుగుదేశం పార్టీలో.
హ్మ్.
దాని తర్వాత లేదు లేదు అని చెప్పని కేంద్ర గవర్నమెంట్ లో ఆడవాళ్ళ పేరుతో ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ చూసి చూచి అట్లా కాదు, ఆడవాళ్ళ పేర్లు ఇచ్చాం కదా, మగవాళ్ళు సొంతమే పెట్టాలి, హౌసింగ్ లోన్ కాకుండా దాన్ని మార్టిగేజ్ లోన్ చేస్తాము
హ్మ్. హ్మ్. హ్మ్.
అని చెప్పని రెండో రిజిస్ట్రేషన్ పెట్టారు. ఇప్పుడు
హ్మ్.
ఆ రెండో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఉంటుంది మీకు, లేకపోతే లేదు. అసలు ఈ రూల్స్ ఎవరు కనిపెట్టారో ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా అర్థం కావట్లేదు.
ఎన్నిసార్లు రిజిస్ట్రేషన్ చేస్తారండి? హ్మ్. ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద అయింది?
ఫస్ట్ రిజిస్ట్రేషన్ కాదండి, ఫస్ట్ నా పేరు మీద పట్టా వచ్చింది.
ఓకే, మీ పేరు మీద పట్టా ఇచ్చారు.
తర్వాత అట్టా కాదని ఆడవాళ్ళ పేరు మీద, మా మిస్సెస్ పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ సెకండ్ రిజిస్ట్రేషన్ చెప్పి చెప్పి నా పేరు మీద మార్టిగేజ్ లోన్ ఓపెన్ చేశారు.
మార్టిగేజ్ లోనా? ఆ,
హౌసింగ్ లోన్ కదా ఇచ్చేది,
ఓకే ఓకే.
దానికి ప్యారలల్ గా మార్టిగేజ్ లోన్ ఓపెన్ చేశారు.
ఆ,
మనకైతే ఈఎంఐ తేడా పడతల్లా,
ఆ,
అది పరిస్థితి. ఈ యాభై వేలు కట్టిన వాళ్ళకి పాతిక వేలు సింగిల్ బెడ్రూమ్ కి,
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకి కూడా పాతిక వేలు చూపిస్తున్నారు రిజిస్ట్రేషన్ లో.
ఉమ్,
వాళ్ళు కట్టిన యాభై వేలు పాతిక వేలు ఇవ్వట్లా.
ఉమ్.
గత ఎనిమిదేళ్ల నుంచి పోరాడుతున్నా
ఓకే ఓకే.
లోకేష్ కానీ ఈవిడ కానీ పెట్టని అప్లికేషన్ అంటూ లేదు.
ఉమ్. ఒకసారి
ప్రజల కూడా నేనేం గుంపురు పోగేసుకెళ్ళలేదు, సింగిల్ గానే వెళ్ళి పెట్టా.
ఒకసారి నాకు మీరు అంతకుముందు పెట్టిన అర్జీలు నాకు ఒకసారి వాట్సాప్ పెట్టరా?
అలాగేనండి.
ఉమ్. ఎక్కడ ఉంటారండి?
రవి కూడా మా కళ్ళ ముందుడే, రవి కూడా మా కళ్ళ ముందుడే.
ఆ, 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 ఎవరు? Okay okay
అడిగాను, ఇంకొకటి ఫోన్లో చెప్పకూడని విషయం ఉంది, ఒక అనధికార తొందర నడుస్తుంది ఇక్కడ.
ఓకే.
పార్టీ పేరు మనిషి పేరు చెప్పను నేను.
సరే అండి, అయితే మనం డైరెక్ట్ కలుద్దామండి.
ఆ మీ మేనగోళ్ళు ఇంటికి వచ్చినప్పుడు చూశారు కదా నన్ను,
ఎక్కడ?
రామానాయుడుపేటలో చిల్డ్రన్ డాక్టర్ ఉన్నారు కదా,
అవునవునవునవునవును.
మీ మేనగోళ్ళు వాళ్ళు మేము పక్కనే ఉన్నాం, ఆడే వెళ్ళిపోయారు, మేము ఆడేళ్ళు ఉన్నాం ఆయనతో.
ఓకే.
మీరు అప్పుడు వచ్చారు, లోపల బిర్యానీ ఏదో వండారు,
అవునవును.
నాకు గుర్తున్నారో లేదో మరి. నేను మెడికల్ ఫీల్డ్ అండి.
గుర్తు. అవునవును అవును, గుర్తుంది, గుర్తొచ్చారులేండి.
నాన్నగారు టీఎన్టీయూసీకి జిల్లా వైస్ ప్రెసిడెంట్.
ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారు ప్రజెంట్?
పిల్లల దగ్గరికి వచ్చారండి హైదరాబాద్.